అంటే మేము కూడా పద్మశాలే, పోచంపల్లి.
ఇవి షర్ట్ తాన్లు
కానీ తక్కువ ఉంది కదన్నా, చీరకైతేనేమో కొద్దిగా ఎక్కువ ఉంటుంది కదా, ఇంతేనా?
సేమ్ నేరు లేవు, అంతే వస్తుంది.
అవునా? ఎన్ని కుటుంబాలు ఉంటాయన్నా పద్మశాలి ఇక్కడ?
బాగానే ఉన్నాయి కుటుంబాలు.
పుట్టపాక అంటే పద్మశాలే కదా.
పద్మశాల ఎక్కువ, పద్మశాల కుటుంబాలు ఎక్కువ ఉంటాయి. తర్వాతకు వస్తే అదర్ కాస్ట్ ఉంటాయి.
ఇప్పుడు శారీస్ కూడా నేస్తారా ఇక్కడ? అవునా?
పుట్టపాక నిలువు, గట్టుపులు వచ్చేసి పేక.
బాగానే ఉందా అన్న? బెటర్ అయినా ఇప్పుడు ఈ ముఖం మీద ఆధారపడ్డారు టేస్టా?
ఇప్పుడు ఏం లేదన్న,
అంటే మాల్ ధర పెరిగింది ఇట్లనా?
మాల ధర పెరిగింది, తాళ్ళు పోతలేవు, చీరలు కూడా పోతలేవు, అంతా ట్రెండింగ్ అయిపోయింది కన్నా. జేకాన్ చీరలు
త్రిప్టు పథకం వస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు స్టార్ట్ చేసింది మళ్ళీ.
ఇప్పుడు ఒకసారి వచ్చినాయి కదా, ఇప్పుడు ఇంకా రాలేదేమో.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి, ఇంకా లేదు. వచ్చి అది రెండు అక్కడి నుంచి కట్టాలి.
అంటే కట్ అయితే అకౌంట్ నుంచి కట్ అవుతున్నాయా? ఎంత కట్ అవుతున్నాయి ఇప్పుడు?
మామూలుగా ఇప్పుడు మగ్గం వేసే వాళ్ళకి 1200, కండలు తిప్పే వాళ్ళకి 800.
అంటే ఒక్క కుటుంబంలో ఇద్దరికి ఆ 1200 త్రిబుల్ అవుతుందా?
ఇద్దరు అంటే మనం 1200 కడితే ఆయన 2400 వేస్తాడు, డబుల్ ఆయన డబల్ వేస్తాడు.
ఓకే ఓకే, ఓకే ఓకే, మూడింతలు అవుతుంది ఇక మొత్తం. ఈ స్పెషల్గా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏమైనా చేసిందన్న ఈ మొగ్గ మీద ఆధారపడే వాళ్ళకు?
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అంటే ఏముందన్న, ఇప్పుడు ఒకటి ఇది ఇప్పుడు సంవత్సరానికి 18,000 అని చెప్పేసి ఒకటి పెట్టిండు. అది ఇంకా స్టార్ట్ అయితే ఇంకోళ్ళు కూడా కాలేదు. అంటే 6 నెలలకి 9,000 మన బట్టి చెప్పడం అయితే అయ్యింది. ఒకసారి ఎంక్వైరీకి వస్తారు అన్నట్టుగా అన్నారు, ఇంకా తెలియదు. అయితే మగ్గాలు జియోటాక్ సర్వే అయితే అయింది, సర్వే చేసారు. ఇప్పుడు కొత్త జియోటాకులు కావాలని చెప్పేసి కూడా అంటారు. కరెక్ట్ మగ్గమే నేత ఉండి వాళ్ళ ముందర నెయ్యాలి మగ్గం, వాళ్ళు కరెక్ట్గా ఈయన నేత నేస్తాడు అన్న వాళ్ళకు ఓకే చేసారు. ఇక మగ్గాల మీద నేతలు పెట్టి పోయిన వాళ్ళకు
ఇప్పుడు ఈయన ఒక్క నిమిషం, రాజగోపాల్ రెడ్డి వచ్చిపోతుంటాడా?
కలుస్తూనే ఉంటాడు ఆయన.
మంచి పర్సనేనా?
ఇప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ కూడా ఆయన చూసుకుంటూ కలుస్తూనే ఉంటాడు. మన పార్టీ ఆఫీస్ కాడ పోతే మన సమస్యలు అంటే చెప్పుకున్నా కానీ కూడా సాల్వ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈయన సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టుగా నిజమేనా అది?
నిజమే
అంటే హాస్పిటల్ ఉన్న వాళ్ళకి ఆదుకుంటాడు అంటే ఇక్కడ ఎవరికన్నా అట్లా ఆదుకున్నాడా?
అంటే పర్సనల్గా అంటే మా ఊర్లో ఏమైనా చుట్టుపక్కల ఊర్లో అయితే వచ్చినాయి.
ఇప్పుడు స్కూల్ పిల్లలకు కూడా 15,000 నిజమేనా అది?
మొన్న చేసారు. నిజమే, మొన్న ఏది వాళ్ళమ్మ సుశీల ఫౌండేషన్ తరఫున చేసారు.
ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి వస్తే బాగుంటుందని అనుకుంటున్నారా ఇక్కడ?
ఆ మంత్రి పదవి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా అయినా పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా చాలా మందికి ఏమైనా ఇబ్బంది ఉందంటే మటుకు ఆయన సొంత నిధులకైనా చేసే మనిషి. చాలా మంది చేసిండు అట్లా, చాలా మంది చేసిండు అట్లా.
సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా.
ఇట్లా ఆపద ఉందన్న వాళ్ళకు కూడా సహాయపడ్డాడు.
అంటే వ్యక్తి రావడం మంచిగా ఉంటుంది, రావాలని అనుకుంటున్నాం మేము కూడా.
అందుబాటులో అయితే ఉంటాడు కదా?
ఉంటాడు, అదేం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే.
ఇప్పుడు మునుగోడులో కూడా క్యాంపస్ పెట్టిండు, అక్కడ పోయి కలవచ్చు. ఏ మనకి ఇప్పుడు ఏమైనా ఉంటే ఇబ్బంది కార్యకర్త పోలే కానీ ఇబ్బంది అనిపించినా కానీ ఉన్నా కానీ కూడా ఇప్పుడు మా గ్రామ శాఖ అధ్యక్షుడు ఉత్తపాలు ఉంటారు కదా వాళ్ళు, ఆయన పోయి కలిసినా ఆయన సార్కు టచ్లో పోయినా కానీ కూడా ఏమైనా వచ్చేది ఉంటే వస్తాడు, లేదంటే ఆడిగిట్ట పిలిపించుకున్నా ఆడికి ఇట్లా పోయి కలిసినా కానీ కూడా కలుస్తూనే ఉంటాడు.
ఇక్కడ అందుబాటులో ఉంటాడు అయితే.
ఉంటాడు, అందుబాటులో ఉంటాడు.
ఓకే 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 అన్న.
సరే,
ఇప్పుడు దీంట్లో ఎన్ని అవుతాయి అన్న?
దీంట్లో వచ్చేసి చీరలు లెక్క వస్తేనేమో 4 వస్తాయి. ఈ తాను కావడానికి 24 మీటర్లు, 28 మీటర్ల దాకా వస్తాయి.
అంటే ఇది ఒక్కటి ఈ వార్పు కంప్లీట్ అయితే ఎంత వస్తాయి?
మా గణేష్ వాళ్ళకి ఎంత వస్తాయి అవి 4500 ఇస్తారు.
నిలబడుతుందా
వారం పడుతుంది. 500 రూపాయలు వాడు అచ్చు అట్లా అతికిన వాళ్ళకి వెళ్ళిపోతుంది. 500 రూపాయలు కండలు పెట్టిన వాళ్ళకి పోతుంది. 3500 రూపాయలు నేసిన ఆయన వారానికి.
వారానికి?